Shri మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడు. మీకు అందరికీ తెలిసిందే. శ్రీరంగపట్నం నుంచి మా కుటుంబం అనుకునే ఆ ఊరు శ్రీరంగపట్నం నుంచి రైజింగ్ వారియర్స్ పేరు మీద బొడ్డేటి ఆది ఆధ్వర్యంలో, అలాగే మిగతా కుర్రోళ్ళందరూ ఆధ్వర్యంలోని సంక్రాంతి సంబరాలు జరుపుకోవడానికి నా దగ్గరికి వచ్చారు. వారికి దాదాపుగా మూడు లక్షల రూపాయల దాకా ఖర్చు అవుతుంది ప్రైజులు కట్టని చెప్పాను అన్నారు. ఊరు ఊరంతా బాగా చేసుకుంటున్నారు. దాని నిమిత్తంగా నేను లక్ష రూపాయలు ఇస్తానని చెప్పాను. వారికి ఈ రోజు లక్ష రూపాయలు అందరూ అందజేయడం జరుగుతుంది. అది వాళ్ళు ఘనంగా చేసుకోమని చెప్పి చెప్పాను. అది వీళ్ళంతా కూడా రాబోయే కాలంలో రాజకీయాలను సరిగ్గా అర్థం చేసుకునే అవగాహన కల్పించడం విషయంలో వాళ్ళకి అందరికీ తోడ్పాటు చేస్తూ వీళ్ళందరికీ ఎప్పుడు కూడా దాదాపుగా శ్రీరంగపట్నంలో ఎనిమిది దా పది ఆలయాలకి అన్నిటికీ కూడా ప్రతి కమిటీకి కూడా నేను ధన సహాయం చేయడం జరిగింది. అలాగే వీళ్ళకి ఇప్పుడు ఈ యువతకు కూడా నేను ధన సహాయం చేయడం జరుగుతుంది. సో ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. All the best. Right right right.
Thank